Rama Rama మహాబాహో శృణు గుహ్యం సనాతనం येन सर्वान् नरीन् वत्स समरे విజయిష్యసి. ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రువినాశనం జయావహం జపేన్నిత్యం అక్షయం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాపప్రణాశనం చింతాశోకప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. రశ్మిమంతం సముద్యంతం దేవాసురనమస్కృతం పూజయస్వ వివస్వంతం.
ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవీనా కవిరుశ్రవస్థవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనస్సున్నోసీతి సాధనం. ఓం మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు మన కార్యక్రమంలో ఆదిత్య హృదయం విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆదిత్య హృదయం ఎందుకు పఠించాలి, దానివల్ల వచ్చే ప్రయోజనాలేంటి, ఆరోగ్యం ఎలా చేకూరుతుంది అనే విషయాలు ఈరోజు కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం. ఆదిత్య హృదయం పరమ పవిత్రం. మనకి కంటికి ఎదురుగుండా ప్రత్యక్షంగా కనపడే దేవుడు ఆ సూర్యనారాయణుడు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు కదా. ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడిని స్తుతించే ఆదిత్య హృదయం విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ ఆదిత్య హృదయం రామాయణ యుద్ధకాండలో నూట ఏడవ సర్గలో వస్తుంది. రామ రావణుల మధ్య ఏడు రోజులు యుద్ధం జరిగింది. ఆ యుద్ధాన్ని పైన ఆకాశంలో నుంచి దేవతలు, ఋషులు అందరూ చూస్తున్నారు. ఏడవ రోజు యుద్ధంలో రావణాసురుడి ప్రతాపం చూసి నీరసించి అన్యమనస్కుడైన శ్రీరాముడికి అగస్త్య మహర్షి ఉపదేశించినదే ఈ ఆదిత్య హృదయం.
అట్లాగే చూడండి, మహాభారత యుద్ధంలో భగవద్గీత ఉద్భవించింది. అంటే ఈ రెండూ కూడా యుద్ధ సమయంలో ఆవిర్భవించినవే. అంటే ఏంటండి, ఈ దేవతా స్తోత్రాలు మనల్ని ఉత్సాహపరచటానికి, ప్రోత్సాహపరచటానికి పుట్టినవనే కదా అర్థం. శారీరక మానసిక ఆరోగ్యం కోసం ఉత్తమమైన మంత్రం ఆదిత్య హృదయం. మంత్రం అర్థం కావటం లేదు, మంత్రం అర్థం తెలియటం లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. ఏం పర్వాలేదండి, వచ్చిన నష్టం ఏమీ లేదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆయన ఒక ట్యాబ్లెట్ ఇస్తారు మనకి. అది ఎట్లా పనిచేస్తుంది, ఎక్కడ పనిచేస్తుంది, దాని బయలాజికల్ హాఫ్ లైఫ్ ఏంటి, కెమికల్ కాంపోజిషన్ ఏంటి, కెమికల్ యాక్షన్ ఏంటి అనేది మనకేమన్నా తెలుసా? ఏం తెలియదు కదా. ఆ డాక్టర్ గారి మీద నమ్మకంతో ఆయన ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకుంటాం. అట్లాగే ఈ ఆదిత్య హృదయం అగస్త్య మహర్షి చేత మానవాళికి ఇవ్వబడిన అద్భుతమైన ఆరోగ్య గుళిక. మనకు కావాల్సిందల్లా నమ్మకము, శ్రద్ధ. దీని గొప్పతనం గురించి చెప్తానండి. జాంబవతి శ్రీకృష్ణుల పుత్రుడైన సాంబుడు ఈ సూర్యోపాసన చేసే కుష్ఠరోగాన్ని పోగొట్టుకుని అతి సుందరాకారుడిగా మారాడు. అరణ్యవాసంలోని ధర్మరాజు సూర్యుడిని ఆరాధించి అక్షయ పాత్ర పొందాడు. శత్రాజిత్తు ఆదిత్యుడిని ఆరాధించి శమంతకమణిని పొందాడు. వృక్షవ్రజస్సు అనే వానర రాజుకి సూర్యుని వల్లే సుగ్రీవుడు, కుంతీదేవికి కర్ణుడు పుట్టిన విషయం మనకి తెలిసిందే కదా. సుఖం, శాంతి, తేజస్సు, యశస్సు కావాలి అంటే ప్రసాదించే ఆరోగ్య ప్రదాత ఆదిత్యుడు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయాస్థితం రావణం జాగ్రతో దృశ్యా యుద్ధాయ సముపస్థితం. మానవ రూపంలోని అవతార పురుషుడైన శ్రీరాముడు పద్నాలుగు వేల మంది రాక్షసులని ఒంటి చేత్తో సంహరించాడు.
బ్రహ్మాస్త్రం లాంటి అస్త్ర శస్త్రాలు కలవాడు అయినా కూడా రావణుడితో భీకర సమరంలో నీరసించి నిస్పృహతో నిరాశతో ఉన్నప్పుడు కుంభ సంభవుడు, వశిష్ఠుడి సోదరుడు, మంత్రద్రష్ట, బ్రహ్మర్షి అయిన అగస్త్యుడు శ్రీరాముడికి ఆదిత్య హృదయం ఉపదేశించాడు. దీన్ని పఠించటం వల్ల సర్వశత్రు వినాశనం, చింతాశోక ప్రశమనం. అంటే చింత అంటే వ్యాకులత, దుఃఖం అంటే నేను యుద్ధంలో గెలుస్తానో లేదో, ఏమవుతుందో ఏమిటో అన్న ఈ ఆలోచన, దుఃఖం, ఈ రెండింటినీ కూడా తొలగిస్తుంది. అంటే ఏంటండి, పీస్ ఆఫ్ మైండ్ ఇస్తుందన్నమాట. ఇది సైంటిఫిక్ రీజన్ కాదా? ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, రావాలి కూడా, వస్తేనే అది ఆధ్యాత్మికత. రాముడే దేవుడు కదా, ఆయనకి ఇవన్నీ అవసరమా అని చెప్పి మీరు అనుకోవచ్చు. రాముడు మానవుడు, మానవుడిగానే ఇవన్నీ సాధించి దేవుడు అని అనిపించుకున్నాడు. ఆయన పుట్టుకతో దేవుడు కాదు, మానవ రూపంలో పుట్టిన దేవుడు. మరి సూర్యుణ్ణే ఎందుకు ఆరాధించాలి? ఇంకెవరినైనా ఆరాధించవచ్చుగా. సర్వదేవాత్మకో హేష్య తేజస్వి రశ్మి భావన ఏష దేవాసురాగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః. సర్వదేవాత్మక, సర్వదేవతలు ఆ భాస్కరుడిలోనే ఉన్నారు. తేజస్వి, అమితమైన తేజస్సు కలవాడు. దేవా అసురగణాన్, దేవా అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు. అంటే దేవతలని అసురులని రాక్షసులని కూడా సమాన దృష్టితో అనుగ్రహించేవాడు. సమస్త లోకాలకి సమస్త జీవులందరికీ కూడా సమానంగా ప్రకాశము ప్రేరణ కలుగజేసేవాడు. అందుకే ఆయన ఈ స్వభావాన్ని సాధారణ సూర్యో మానుషాణాం అని వర్ణించారు. అందుకే ఆదిత్యుడు సమస్త దేవతలకి ఆత్మ వంటివాడు, కాలానికి ప్రతీక దినకరుడు. అనాధిర్భగవాన్ కాలః, కాలం మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందా అండి? ఇవాళ శనివారం, నేను శుక్రవారం ఒక పని చేయాలి అని అనుకున్నాము, ఆ పని చెయ్యలేదు. అయ్యో శుక్రవారం మళ్ళీ వస్తే బాగుండే, ఆ పని నేను కంప్లీట్ చేసి ఉండేవాడిని అంటే పోయిన కాలం మళ్ళీ వస్తుందా? నిన్న ఇవాళ రాదు కదా, ఈరోజు ఈరోజే, నిన్న నిన్నే, రేపు రేపే. అందుకనే ఈయన కాలాత్మకుడు, కాలానికి ప్రతీక దినకరుడు. సూర్యరథ గమనము చేతనే ఈ కాలం అనేది ఏర్పడుతోంది. మనకి తెలిసిందే కదండి, సోలార్ సిస్టమ్ తెలిసిందే కదా, ఎట్లా ఏర్పడతాయి ఏంటి అనేది సోలార్ సిస్టంలో నేర్చుకున్నాం కదా మనం. మరి ఇది సైన్సు కాదా? కాలాత్మకమైన ఈ సూర్య రథం చాలా విలక్షణంగా ఉంటుందండి. ఆ రథానికి ఒకటే చక్రం ఉంటుంది, అంటే అది సంవత్సరం. పాముల చేత కట్టబడిన ఏడు గుర్రాలతో ఆ రథం సంచరిస్తూ ఉంటుంది. అంటే రాత్రింబగళ్ళు అనే వారాలు ఏడు. ఆ చక్రానికి ఇరుసులు మూడుంటాయి, అంటే అవే భూత భవిష్యత్ వర్తమానాలు. అందుకే ఆ రథం అవినాశీ, ఎప్పటికీ కదులుతూనే ఉంటుంది, నాశనం అయ్యేది కాదు అని అర్థం. లోకాన్ని పోషించేవాడు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. నేను ఫస్ట్ టైం అమెరికా వెళ్ళినప్పుడు నాలుగు రోజులు అసలు సూర్యుడు కనపడలా. ఇదేంట్రా బాబు ఇట్లా ఉంది, ఈ ప్రదేశానికి వచ్చాము ఏంటి అన్నట్టు అనుకున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ డే ఐదో రోజు నుంచి తెల్లవారుజామున ఐదున్నరకే సూర్యోదయం అయ్యేది, రాత్రి ఎనిమిదైనా కూడా చీకటి పడేది కాదండి. ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో నైట్లో లైట్లు వేసేవాళ్ళు. అప్పుడు తెలుస్తుంది మనకి సూర్యుడి గొప్పతనం. ఇంకొక ఉదాహరణ చెబుతా. మేము ఫస్ట్ టైం కాశీ వెళ్ళినప్పుడు పూర్తి చలికాలంలో వెళ్ళాం. గయా చూడటానికి అని చెప్పి తెల్లవారుజామున కారు మాట్లాడుకుని ఐదు గంటలప్పుడు బయలుదేరాము. ముందు ఏమి కనపడిన కూడా కనపట్టలేదండి, అట్లా మంచు అది పడుతోంది. ఆ దీంట్లో కూడా కారు డ్రైవరు విపరీతమైన స్పీడ్గా నడిపిస్తున్నాడు. మాకు గుండె జారుతున్నట్టు ఉంది. వాడికేమో అది రెగ్యులర్ రూట్ కాబట్టి వాళ్ళకి అలవాటు, మనకేమో భయము. ఎప్పుడెప్పుడు సూర్యుడు భగవానుడు కనపడతాడా నాయన, ఎప్పుడు తెల్లవారుతుంది, కాస్త రోడ్డు కనపడుతుంది అని చెప్పి లోపల బిక్కు బిక్కుమంటూ ఉందన్నమాట. అట్లాంటప్పుడు తెలుస్తుంది సూర్యుడు గొప్పతనం.
ఈయన లోకాన్ని పోషించేవాడు. మరి అదే కదండి సోలార్ ఎనర్జీ అని అంటే. ఇవాళ సోలార్ ప్యానల్స్ అవన్నీ పెట్టుకుంటున్నాం మనం, అదే కదా. ఉదయం స్నానం చేసిన తర్వాత చాలామంది తులసి మొక్కకి నీళ్లు పోస్తూ సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తారు. అట్లాగే సముద్ర స్నానానికి కానీ నదీ స్నానానికి కానీ వెళ్ళినప్పుడు చూడండి, కొంతమంది ఆ నదిలోనే నిలబడి సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తారు. ఇలా చేతులు పైకెత్తి నీళ్లు వదులుతారు. దాన్ని ఆర్ఘ్యం ఇయ్యటము అని అంటారు. దానిలో ఉన్న అర్థం ఏంటో తెలుసా అండి? ఆ ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఆ జలధార మీద నుండి మన మీద పడ్డ సూర్య కిరణాల వల్ల మన శరీరం శక్తి సంపన్నం అవుతుంది. అంటే మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడనే కదా, మన కండరాలకు శక్తి ఇస్తున్నాడనే కదా, అంటే విటమిన్ డి ఇస్తున్నాడనే కదా, దానివల్ల విటమిన్ డి లభిస్తోంది కదా. ఇది సైంటిఫిక్ రీజన్ కాదా? మీకు ఇక్కడ నేను చూసిన ఒక చిన్న సంగతి చెప్తానండి. ఇది నా చిన్నతనంలో జరిగింది, అంటే నైన్టీన్ సెవెంటీలో జరిగింది. అప్పట్లో మా నాన్నగారు ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసేవాళ్ళు. ఒకరోజు గుంటూరు బ్రాడీపేటలో ఉన్న ఓంకార క్షేత్రానికి వెళ్తూ ఆయనతో పాటు నన్ను కూడా తీసుకెళ్లారు. మేము వెళ్ళేసరికి అక్కడ కొంతమంది పిల్లలు మామిడి చెట్ల కింద కూర్చుని వేదం నేర్చుకుంటున్నారు. వేద పండితులు ఎట్లా ఉంటారో మీకు తెలిసిందే కదా, గుండు శిఖ, శిఖ అంటే పిలకతో ఉంటారు. ఆ మామిడి చెట్ల ఆకు గుబురలోంచి లేత సూర్య కిరణాలు వాళ్ళ గుండు మీద పడుతున్నాయి. అంటే ఆ శిఖ ముందు బ్రహ్మనాడి బ్రహ్మరంధ్రము అని ఉంటుంది, అక్కడ పడేటట్టు కూర్చుని ఉన్నారన్నమాట వాళ్ళు. దానివల్ల ఏం జరుగుతుందండి, మెదడు ఉత్తేజం అవుతుంది. అందుకని ఆ చెట్ల కింద కూర్చోబెట్టి వాళ్ళకి విద్యాభ్యాసం చేస్తున్నారు. మమ్మల్ని చూడగానే వాళ్ళలోంచి ఇద్దరు పిల్లలు భీమా మనుష్య ఆగమః కిం కర్తవ్యం అని వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటున్నారు. నేను చిన్నవాడిని, నాకేం తెలియదు. నేనేమనుకున్నానంటే వీళ్ళు ఏదో మా నాన్నని తిడుతున్నారు ఏదో భాషలో అని అనుకున్నా. కానీ ఆ తర్వాతే అప్పుడే నాకు తెలిసింది అది సంస్కృతం, దాని గొప్పతనం. హనుమ సూర్యుడి వద్ద అసలు విద్య ఎట్లా నేర్చుకున్నాడండి? ఉదయాద్రి పశ్చిమాద్రి మీద రెండు కాళ్ళు ఉంచి సూర్య గమనాన్ని అనుసరించి తల తిప్పుతూ నేర్చుకున్నాడు. అంతేగాని ఎండగా ఉంది, నేను ఎండలో నిలబడలేను, నేను నాకు ఏసీ రూమ్ కావాలి అని అన్నాడు ఆయన.
కఠోర నియమంతో వినయంతో సూర్యుడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్నాడు. అంటే ఏంటి? సూర్యుడు సకల విద్యా పారంగతుడు అనే కదా. మనకి ఏది కావాలంటే అది, విద్య కావాలనుకునే వాళ్ళకి విద్యని అనుగ్రహిస్తాడనే కదా దాని అర్థం. అందుకే దీన్ని ఆదిత్య హృదయం అన్నారు కానీ ఆదిత్య స్తోత్రం అని అనలా. చూడండి మీరు, మన మనోవాంఛలు అంటే విద్యార్థులకి విద్య, దరిద్రుడికి ధనం, రోగికి ఆరోగ్యం. మనం ఏ పని చేసినా కూడా విజయాన్ని ఆకాంక్షిస్తూ చేస్తాం కాబట్టి విజయం మొదలైనవి ప్రసాదించే సంజీవిని మంత్రమే ఆదిత్య హృదయం. ఏతత్ త్రిగుణితం జప్త్యా యుద్ధేషు విజయస్వసి అని అగస్త్య మహర్షి శ్రీరాముడికి స్వయంగా చెప్పాడు. ఈ మంత్రం ఉపదేశించి అగస్త్యుడు యుద్ధభూమి నుంచి వెళ్ళిపోయాడండి. అక్కడే కూర్చుని ఈయన ఎట్లా యుద్ధం చేస్తాడు చూద్దామని అక్కడ కూర్చోాల. ఆయన వచ్చిన కర్తవ్యం, ఆయన బాధ్యత ఏంటి, వచ్చాడు రాముడికి, నాయన ఈ మంత్రాన్ని మూడు సార్లు త్రిగుణితం మూడు సార్లు జపం చెయ్యి, తప్పకుండా నీకు విజయం లభిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. యుద్ధం చేయాల్సిందెవరు? రాముడు. ఏ బాణం ప్రయోగించాలి, ఎట్లా ప్రయోగించాలి అన్నది ఆయన చేయాలి. అగస్త్యుడు అక్కడ కూర్చుని చెయ్యడు కదా. తన కర్తవ్యం నిర్వర్తించాడు, వెళ్ళిపోయాడు. ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతా మీకు. స్కూల్లో టీచరు క్లాస్లో లెసన్ చెప్తారు. ఎగ్జామ్ టైంలో ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయిరా బాబు, చదువుకోండి, కాన్సన్ట్రేట్ చేయండి, ఆ క్వశ్చ వాటి మీద ఇంకొంచెం శ్రద్ధ పెట్టండి అని చెప్తారు. అంతేకాని ఎగ్జామినేషన్ హాల్లో స్టూడెంట్ పక్కన కూర్చుని వాళ్ళ చేయబట్టి రాయించరు కదండి. ఎగ్జామ్ రాయాల్సింది ఎవరు? స్టూడెంట్. ఇంకొకటి చూడండి, యోగా క్లాసెస్లో సూర్య నమస్కారాలు నేర్పిస్తారు తప్పితే చంద్ర నమస్కారాలు ఇంకే నమస్కారాలు నేర్పించరు కదా. అంటే ఏంటి? ఆదిత్యుడు ఆరోగ్య ప్రదాత అనే కదా. ఈ మంత్రం మూడుసార్లు పఠించటం వల్ల రాముల వారికే శుభాన్నిస్తే ఇక సామాన్యులమైన మనం ఎంతండి, మనకి ఏదా? ప్రతిరోజు కుదరకపోయినా కనీసం ఆదిత్యుడికి ఇష్టమైన ఆదివారం ఉదయం శుచిగా స్నానం చేసిన తర్వాత శుచిగా సూర్యుడికి అభిముఖంగా ఉండి ఈ ఆదిత్య హృదయం పఠిస్తే ఆ సూర్యనారాయణమూర్తి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అది కూడా చేతకాదు అనుకుంటారు. కనీసం ఆ సూర్యుడు ఎదురుగుండా నిలబడి ఎదురు సూర్యుడు ఎదురుగుండా నిలబడన్నా అని చెప్పి పోయి ఎండలో నిలబడాల్సిన అవసరం లేదు. మీ బాల్కనీలోనే సూర్యుడిని చూస్తూ ఓం నమో ఆదిత్యాయ నమః, ఓం నమో ఆదిత్యాయ నమః అని పదకొండు సార్లు పఠించండి చాలు. ఆ మాత్రం చేసినా కూడా తప్పకుండా మన కోరికలు నెరవేర్చే భగవానుడు ఆ ప్రత్యక్ష సూర్యనారాయణమూర్తి. ఆయనకి నమస్కారం చేస్తూ, ఆ ప్రత్యక్ష నారాయణుడికి పాదాభివందనం చేస్తూ మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, స్వస్తి.